హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం Don Wife the Escape fourth పార్ట్లోకి వచ్చేసాం. ఫోర్త్ పార్ట్లోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి అండి. నేను ఇంతకుముందు కురిసెనులే ప్రేమ అనే స్టోరీ రాశాను. ఆ స్టోరీ నైన్ పార్ట్స్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఈ స్టోరీ వినేవాళ్ళు ఎవరైనా సరే ఆ స్టోరీ వినకపోతే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్తే దాన్ని నేను ఇస్తాను. లేదు అంటే దీని కిందనే ఉంటుందండి కురిసెనులే ప్రేమ అనేసి. ఎందుకు చెప్తున్నానంటే రేపు ఎల్లుండు ఆ ఆ స్టోరీకి సంబంధించిన పార్ట్స్ ఇస్తాను. సో that మీరు అది వినండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel అండి. కష్టపడి రాస్తున్నాం కదా ఎంకరేజ్మెంట్ కోసం. ఆమెలో తన పట్ల అంత ప్రేమ ఉందా? తనని ప్రేమించి తన కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నా అని అనుకున్న అనుకున్నట్టు చూస్తున్నాడు. అతని చూపులు ఎలా ఉన్నాయంటే ఆ రోజు తనని ఇంతగా ప్రేమించిన అమ్మాయిని తన కళ్ళతో తనలో వెతుకుతున్నట్టుగా ఉన్నాయి. అంతలో ఫోన్ రింగ్ అవటం వినిపించింది. అయినా సరే అదేం పట్టనట్టు Vikram ఆమె వైపు చూస్తూ ఆమె చెంపల మీదకి చేతుల్ని పోనిచ్చాడు. మళ్ళీ ఫోన్ రింగ్ వినిపించింది. విసుగ్గా శివ వైపు చూశాడు షార్ప్గా. అందుకు శివ భయపడుతూ, నాది కాదు బాస్, మాది ఎవ్వరిది కాదు ఫోన్, మీదే రింగ్ అవుతుంది అని చెప్పాడు భయం భయంగా. అప్పుడు అతను ఫోన్ స్క్రీన్ వైపు వైపు చూశాడు నిట్టూరుస్తూ. మళ్ళీ Anvita వైపు చూశాడు. తనకి కావాల్సింది ఏదో దొరికినంత అపురూపంగా చూస్తున్నట్టుగా అనిపించింది అన్వితకి. ఇంతలో మళ్ళీ మూడోసారి ఫోన్ రింగ్ అవటం జరిగింది. అది చూస్తూ శివ, సార్ ఏదో అర్జెంట్ కాల్ అనుకుంటా, ఒకసారి లిఫ్ట్ చేయమంటారా అని అడిగాడు వినయంగా అండ్ భయంగా. అందుకు Vikram స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు, నేను కూడా వింటాను అని అంటూ మళ్ళీ తిరిగి Anvita వైపు చూశాడు. Vikram అన్వితతో ఏదో చెప్పేలోపు ఫోన్లో Kavya పెద్దగా, Vikram ప్లీజ్ హెల్ప్ మీ, వాళ్ళు నా వెంట పడుతున్నారు అని అంటూ రొప్పుతూ అరవడం వినిపించింది. ఆమె వాయిస్ వినగానే, ఆమె కంగారుగా ఉంది అని తెలియగానే Vikram ముఖం మీద అప్పటిదాకా ఉన్న ప్రశాంతత చెరిగిపోయింది. అతను వెంటనే వెనక్కి తిరుగుతూ తన పాకెట్లో టేబుల్ మీద పెట్టిన రివాల్వర్ని తిరిగి తన ప్యాంట్లో పెట్టుకుంటూ, శివ క్విక్, అందరినీ తీసుకొని పదా అని అంటూ ముందుకు కదిలాడు. అంతలో Anvita Vikram అని అంటూ చిన్నగా పిలిచింది. కానీ అతనికి ఆమె మాట చేరుకునే లోపే అతను తలుపు దాకా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తూ వెనక్కి తిరగకుండానే భుజం మీద నుంచి వెనక్కి చూస్తున్నట్లుగా చూస్తూ ఇక్కడే ఉండు అని అంటూ హడావుడిగా అందరినీ తీసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. Anvita పరుగు పరుగున తమ విఐపి లాంచ్లో ఉన్న బాల్కనీలోకి వెళ్ళి చూసింది. అప్పుడే Vikram తన ఎదురుగా ఉన్న Bodyguard ని చావ కొట్టేస్తున్నాడు. అతను మారు మాట్లాడకుండా తల వంచుకొని నిలబడ్డాడు. ఇంకా Vikram అతని వంక సీరియస్గా చూస్తూ అతని కాలర్ పట్టుకొని దగ్గరగా గుంజుకొని మాట్లాడుతూ ఉండగా అతను భయపడుతూ ఏదో సమాధానం చెప్తున్నాడు. అది విన్న Vikram అతన్ని విసురుగా ఒక్క నెట్టు పక్కకు నెట్టేసి స్పీడ్గా కారులోకి దూకినట్టుగా ఎక్కి కూర్చున్నాడు. అతను ఎక్కిన తీరికి ఆ కారు మొత్తం ఒక్కసారిగా కదిలిపోయింది. అతన్ని కారుని ఫాలో చేస్తూ అతని వెంట ఉన్న కార్లన్నీ అక్కడి నుంచి సెకండ్లో మాయమైపోయాయి. Anvita ఉసూరుమంటూ రూమ్లోకి వచ్చి చుట్టూ చూసింది. అందరూ Vikram వెళ్ళిన తీరికి అయోమయంలో ఉండిపోయారు. అలానే అక్కడ తాను ఇంకా కొంతమంది స్టాఫ్ తప్ప ఎవరూ అక్కడ లేరు. ఉన్నా కానీ ఆమెని పట్టించుకునే స్థితిలో వాళ్ళు లేరు. ఎందుకంటే Vikram అంత హడావుడిగా ఇప్పుడెక్కడికి వెళ్ళాడు, ఆ అరిచిన అమ్మ అమ్మాయి ఎవరు అని వాళ్ళ బంధువుల్లో చర్చలు సాగుతున్నాయి. అన్వితని పట్టించుకునే తీరిక తీరిక ఎవరికీ లేదు. కొంతమంది ఆమె వైపు జాలిగా చూస్తున్నారు. ఆమె దృష్టి అప్పుడే ఆ టేబుల్ మీద ఉన్న డైరీ మీద పడింది. ఆమె దాన్ని చేతిలోకి తీసుకొని, ఇదంతా నేను నీకు తెలియాలి అని అనుకోలేదు Vikram. ఇదంతా నువ్వు Kavya ప్రపంచంలో ఉన్నప్పుడు నాకు తెలియకుండానే నా మనసులో నీ మీద ఏర్పడిన భావాన్ని రాసుకున్నాను. ఆ రోజు నేను ఎంత ప్రేమతో ఉన్నానో, ఎంత ఆరాధనతో ఉన్నానో ఈ రోజుకి అలానే ఉన్నాను. నీ చేతులు రక్తంతో తడిస్తే నేను కడగాలి అనుకున్నాను. నీకు బాధ అయితే నేను ఓదార్పుని కావాలనుకున్నాను. నీకు నొప్పి వస్తే నేను తగ్గించే మందుని అవ్వాలి అనుకున్నాను. నీ సంతోషంలో నా సంతోషాన్ని వెతుక్కున్నాను. నీ బాధని నేను ఫీల్ అవుతూ నేను బాధపడ్డాను. నువ్వు నవ్వితే నేను నవ్వుకునేదాన్ని. నువ్వు బాధపడుతుంటే నీకంటే ఎక్కువగా నీ బాధను తగ్గించలేకపోతున్నానే అని బాధపడేదాన్ని. నువ్వు ఆందోళనగా ఉంటే నీకేమైందో అని ఆందోళన నాకు ఎక్కువగా ఉండేది. ఒక రకంగా నేనంటే ఏంటో మర్చిపోయి నేనే నీలా బ్రతుకుతున్నానేమో Vikram.
నీ ఊపిరి నా ఊపిరిగా చేసుకున్నానేమో. అందుకే ఈరోజు నీ ఊపిరి ఇంకొకళ్ళ ఊపిరిలో కలుస్తుంటే నేను ఇమడలేకపోతున్నానేమో. ఏ ఆడదైనా తన భర్త తనని అవ అనుమానించినా, అవమానించినా, లేదా తాగి వచ్చినా, లేదా వేరే వ్యసనాలు ఉన్నా భరిస్తుందేమో కానీ తన జీవితంలో ఇంకో భాగాన్ని ఇంకో ఆడదానితో పంచుకోవటానికి ఏ ఆడది ఒప్పుకోదు. ఆమె కోసం ఈరోజు నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి మళ్ళీ వెళ్ళిపోయావు. అలానే చాలాసార్లు వెళ్ళిపోతూనే ఉన్నావు ఆమె కోసం పరుగులు పెడుతున్నట్టు. నా కోసం ఏ రోజైనా పరుగులు పెట్టావా? అసలు పెడతావా అలా పరుగులు? అది నేను చూస్తానా? అసలు నీ మనసులో నాకంటూ ఒక స్థానం ఉందా Vikram అని బాధపడుతూ అక్కడే కూర్చొని ఆ పేపర్లన్నిటినీ ఒక్కొక్కటిగా చించేసి ముక్కలు ముక్కలుగా చేసి పక్కనే ఉన్న డస్ట్బిన్లో వేసేసి దాన్ని తగలబెట్టేసింది కన్నీళ్ళతోటి. ఆ రేగే మంటల వైపు చూస్తూ, ఇది నేను భరించలేకపోతున్నాను Vikram, నీ నుంచి నేను సెలవు తీసుకోవాలి అనుకుంటున్నాను. అది ఎంత తొందరలో జరిగితే అంత తొందరగా బాగుంటుంది. అదేమిటో నిన్ను వదిలి వెళ్ళాలి అన్నా, ఇప్పుడు నీతో ఉండాలి అన్నా ఊపిరి ఆగిపోతున్నట్టే ఉంటుంది. ఇంతకంటే నాకు చావొస్తేనే బాగుంటుందేమో కదా. నీ సన్నిధిలో ఉండగా నాకు దాన్ని కూడా అంత ప్రశాంతంగా జరగనీయవేమో అని అనుకుంటూ తమ ఇంటికి ప్రయాణించింది Anvita. ఇంటికి చేరుకున్న ఆమెకి అంత పెద్ద బంగ్లా ఒక భూత్ బంగ్లాలాగా, ఒక జైల్లాగా, ఒక దీవిలో తను ఒక్కతే చిక్కుబడిపోయి ఎటు వెళ్ళాలో తెలియక అల్లాడిపోతున్న పసిపాపలా అనిపించింది తన స్థానం. లోపలికి వెళ్ళిన Anvita మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి తన లగేజ్ బ్యాగ్ తీసి తనకి అవసరమైన వస్తువుల్ని ఒక్కొక్కటిగా తీసి సర్దుకుంటూ ఉంది. అప్పుడు సమయం తెల్లవారుజామున నాలుగు అవుతుంది. ఇంతలో మెయిన్ డోర్ లాక్ తీసిన సౌండ్ ఆమెకి తెలిసింది. ఇదేంటి, ఈయన వచ్చేశాడా అని అనుకుంటూ గబగబా ఆ బ్రీఫ్ కేసుని మంచం కిందకి తోసేసి దాచేసి ఏమీ ఎరగనట్టు బుక్కు పట్టుకొని చదువుతూ ఉన్నట్టు నటిస్తూ కూర్చుంది. కానీ ఆమెకి లోపల టెన్షన్గానే ఉంది. ఒకవేళ సూట్ కేసు చూస్తే ఏం చెప్పాలి, ఎక్కడికి వెళ్తున్నామంటే ఏం చెప్పాలి అని టెన్షన్గానే ఉన్నది. ఇంతలో Vikram రూమ్లోకి తలుపు తీసుకొని వచ్చాడు. అతన్ని చూస్తూనే నోరు తెరిచేసింది భయంతో Anvita.
అతను పూర్తిగా రక్తసిక్తమై ఉన్నాడు. అది అతనిదో వేరే వాళ్ళదో కూడా తెలియకుండా ఉంది. కానీ అతనికి బాగానే దెబ్బలు తగిలినాయి. కాళ్ళు చేతులు బాగా కొట్టుకుపోయినాయి. చాలా చోట్ల గాయాల నుంచి రక్తం కారుతూ ఉంది. అతని తెల్ల బట్టలన్నీ ఎర్రటి రక్తంతో సింధూర వర్ణాన్ని పులుముకొని ఉన్నాయి. అతన్ని ఆ క్షణంలో చూసిన ఎవరైనా సరే అతను మనిషి అనే కంటే మానవ మృగమనో లేకపోతే రక్తం రుచి మరిగిన పులిలాగానో కనిపిస్తాడే కానీ మనిషిలాగా అయితే కనిపించడు. అంతగా అతని ఒళ్ళంతా రక్తంతో తడిసిపోయింది. అదంతా అతని ఒంటి మీద నుంచి కారే అతని సొంత రక్తం అనుకుంటే పొరపడినట్టే. అంతగా నిలువెల్లా రక్తంతో తడిసి ఉన్నాడు అని అంటే అతను ఎంతమందిని బలి తీసుకున్నాడో అర్థమవుతూనే ఉంది. అతను మంచం దాకా వచ్చి అక్కడే ఆగిపోయి ఆమె వైపు తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళు విశాలంగా అగ్నిగోళాల్లాగా మండుతున్నట్టుగా కనిపించాయి. ఆమె వైపు చూస్తూ, ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు గంభీరంగా. నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంది Anvita. నా కోసం ఎదురు చూడమని నేను చెప్పానా అని సీరియస్గా గట్టిగా అడిగాడు. అందుకు Anvita మాట్లాడుతూ, నువ్వు ఏ పెళ్ళికో పేరంటానికో వెళితే నేను అలాగే ప్రశాంతంగా నిద్రపోయేదాన్ని నువ్వు చెప్పకపోయినా. కానీ నువ్వు వెళ్ళింది గొడవలకి, గొడవలకి వెళ్ళావు. నువ్వు ఎలా ఉన్నావు, ఎప్పుడు వస్తావో, ఎలా వస్తావో అని నాకు టెన్షన్ ఉండదా అని అంటూనే లేచి అతని దగ్గరకు వచ్చి అతని బట్టలు అతని మీద నుంచి వేరు చేస్తూ, చూడు ఎన్ని గాయాలైనాయో, అవసరమా ఈ గొడవలన్నీ, ఎవరి గురించి ఈ గొడవలు, ఎందుకోసం ఈ గొడవలు, ఏదో కూర్చుని మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటే అయిపోతుంది కదా. ఇక ఆ అమ్మాయి వెనుక వాళ్ళు ఎందుకు పడుతున్నారు, నువ్వెందుకు తనని సేవ్ చేస్తున్నావు, తను ఇక్కడే ఎందుకు ఉండాలి, ఇంకెక్కడికైనా పంపించవచ్చు కదా, అబ్రాడ్స్ పంపించవచ్చు కదా అని అంది కన్నీళ్ళతోటి. ఆమె కన్నీళ్ళు అతని బేర్ బాడీని తాకుతున్నాయి. అయితే ఆమె మాటలకి అతనికి కోపం వచ్చి విసురుగా ఆమెను పక్కకి తీసేస్తూ తన జేబులో ఉన్న గన్నుని విసిరి నేలకేసి కొట్టాడు. అంతే, అది ఒక్కసారిగా గింగరాలు కొట్టుకుంటూ డోర్కి తగిలి ఆగిపోయింది. అందులో బుల్లెట్లు లేవు కాబట్టి సరిపోయింది. అదే బుల్లెట్లు ఉంటే ఎంత విధ్వంసం జరిగేదో ఊహించడానికి కూడా కష్టమే కదా. అతను విసిరేసిన విసురుకి Anvita భయపడుతూ చెవులు కళ్ళు రెండూ మూసుకుంది.
మొగుణ్ణి సాధించడమే పనిగా పెట్టుకున్నావా నువ్వు? వచ్చిన మనిషికి సపర్యలు చెయ్యాలని తెలియదా అని అన్నాడు ఆమె రెక్క పట్టుకొని ఆమెని కదిలిస్తూ. అందుకు Anvita అతని చేతి నుంచి తన చేతులను విడిపించుకొని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి అతన్ని మళ్ళీ కూర్చోబెట్టి అతని గాయాలకి మందు రాస్తూ అతని లోతైన గాయాల వల్ల అతను ఇబ్బంది పడకుండా ఉండటానికి అని అతనికి ఆ చుట్టుపక్కల అనస్థిషియా ఇచ్చి కుట్లు వేసింది. అనస్థిషియా ఇయ్యడం అనే పనిని కూడా Anvita Vikram కోసమే నేర్చుకుంది స్పెషల్గా. ఆమె చేతులు తన వీపు మీద నాట్యం చేస్తూ ఉంటే అతను చిన్నగా మాట్లాడుతూ, నువ్వన్నట్టు కూర్చొని మాట్లాడుకోవటానికి ఇది చిన్న చిన్న గొడవలు కాదు, ఇది పులి మీద స్వారీ చేయటం. చేయగలిగితే జీవితం మొత్తం స్వారీ చేయాలి పులి మీద. లేదు పులి మీద నుంచి దిగామా అది మనల్ని ఆహారంలాగా చేసుకుంటుంది. ఇదొక ఉచ్చు. ఆ ఉచ్చులోకి నేను ఎప్పుడో దిగిపోయాను కాబట్టి ఇక నేను బయటికి రాలేను. ఒక్కవేళ రావాలి అనుకున్నా కానీ నేను రాలేనేమో. నన్నేమి చెయ్యలేక ఆమెని టార్గెట్ చేసుకున్నారు నా ప్రత్యర్థులు. అయితే ఆమెకి ఇప్పుడు చిన్న చిన్న గాయాలయ్యాయి. ఆమెని హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చాను అని చెప్పాడు కూల్గా. ఆ మాటలు విన్న Anvita షాక్లో ఉండిపోయింది. అసలు ప్రతిసారి ఆ అమ్మాయి ఎందుకు టార్గెట్ అవుతుంది? ఈ అమ్మాయి ప్రతిసారి ఇబ్బందుల దగ్గరకు వెళ్తుందా? లేకపోతే ఇబ్బందులే ఈ అమ్మాయిని వెతుక్కుంటూ వస్తున్నాయా? లేక Vikram వెనుక ఈ అమ్మాయి ఏదైనా తెలియని గేమ్ ఆడుతుందా? ఏంటి అసలుకి అని ఆలోచిస్తూ ఉంది Vikram కి మందు రాస్తూనే. ఇక అతను బాడీని మొత్తం చెక్ చేసి అవసరమైన చోట బ్యాండేజీలు వేస్తూ కుట్లు వేస్తూ ఆమె తన పని ముగించుకొని చేతులు కడుక్కొని వస్తూ, ఇప్పుడు ఎలా ఉంది ఆమెకి అని అడిగింది మామూలుగా. చిన్న చిన్న దెబ్బలు తగిలాయి అని అన్నాడు. మరి మీకేంటి ఇన్ని దెబ్బలు అని అంటూ ఆర్దోక్తిలో ఆగిపోయింది. నా కోసం ఆమెని టార్గెట్ చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? ఒక్కొక్కరిని ఊచకోత కోసేశాను అని అన్నాడు గంభీరంగా. అన్వితకి Kavya ఓ తలనొప్పిలాగా అనిపిస్తుంది. Kavya ఏదో ఉద్దేశంతోనే తిరిగొచ్చిందేమో అని కూడా అనిపిస్తుంది. ఇతనికి ఏ రకంగా చెప్పినా ఆమె మాయలో నుంచి బయటికి వచ్చేలాగా లేడు. ఒక్కవేళ రావాలి అనుకున్నా ఆమె రానిచ్చేలాగా లేదు అని ఆలోచిస్తున్న అన్వితను చూస్తూ, ఇది ఎప్పుడో నా చిన్నప్పుడు మొదలుపెట్టిన యుద్ధం. దీన్ని మధ్యలో ఆపేదే లేదు. నా చివరి వరకు ఇది ఇలానే కొనసాగుతుంది అని మాట్లాడుతూ ఉండగానే ఆ పక్కనే ఉన్న Anvita ఫోను నోటిఫికేషన్ సౌండ్ రావటంతో అది బ్లింక్ అయింది. అది చూసిన Anvita అప్పుడు టెన్షన్ పడింది. అబ్బా, ఎంత పిచ్చి పొరపాటు చేశాను, నోటిఫికేషన్ సౌండ్ ఆపలేదు, ఆ టికెట్లకి సంబంధించిన మెసేజ్లు డిలీట్ చేయలేదు, అలా అని ఫోన్ దూరము పెట్టలేదు, ఇంతసేపు ఆయన చూడలేదు కూడా, ఇప్పుడు చూస్తే ఏంటి పరిస్థితి అని మనసులో అనుకుంటూ ఆమె తన ఫోన్ తీసుకునే లోపే ఆ ఫోన్ని Vikram తన చేతిలోకి తీసుకొని చూశాడు. అది ఎయిర్పోర్ట్ నుంచి తన టికెట్ కన్ఫర్మ్ అయినట్టుగా వచ్చిన సందేశం. అది చూస్తూనే అతని బ్రుక్కుటి ముడివేస్తూ, వైజాగా ఎందుకు అని అన్నాడు డీటెయిల్స్ చూస్తూ. ఆమెతో మాట్లాడుతూనే డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తున్నాడు. అతను దేనికోసం చూస్తున్నాడో అర్థం చేసుకున్న Anvita మాట్లాడుతూ, అది వైజాగ్లో ఒక కొత్త ఆర్ట్ గ్యాలరీ స్టార్ట్ చేశారంట, అందులో అత్తమ్మకి కొన్ని థింగ్స్ కావాలి అని అడిగారు. తను వెళ్ళలేదు కదా, నన్ను వెళ్ళి రమ్మన్నది. అదీ కాక మీరు బిజీగా ఉన్నారు కదా Kavya మ్యాటర్లో, కాబట్టి నాకొక్కదానికే ఇక్కడ ఉండడానికి ఇబ్బందిగా ఉంది, కొన్నాళ్ళు అలా అలా వెళ్ళి రావచ్చు అని అనిపించింది, అందుకే రిటర్న్ టికెట్ బుక్ చేసుకోలేదు అని గడగడా పాఠం అప్పచెప్పినట్టుగా చెప్పేసింది Anvita. కానీ తను చెప్పింది అబద్ధమని తనకి తెలుసు. అలా అని వాళ్ళమ్మని ఇప్పుడు Vikram అడిగితే ఏం చెప్పాలా అని అనుకుంటూ, దేవుడా ప్లీజ్ ఇతనికి మాత్రం అనుమానం రాకుండా ఓకే చేసేలాగా చెప్పు చెయ్యి అని కనిపించని ఆ దేవుడికి చాలాసార్లు దండాలే పెట్టేసుకుంది మనసులో. సరే వెళ్ళు, కానీ అకామిడేషన్ ఎక్కడ బుక్ చేసుకున్నావు, ఆ డీటెయిల్స్ ఏం లేవేంటి అని అన్నాడు ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ. పర్వాలేదు, ఏదైనా హోటల్లో దిగుతాను, నాకేమీ అంత లగ్జరియస్ అవసరం లేదు, కొన్నాళ్ళు స్వేచ్ఛగా ఉండాలి అని అనిపిస్తుంది అని అంది చిన్నగా. కొన్నాళ్ళా అంటే ఎన్నాళ్ళు అని అన్నాడు అని అడిగాడు కళ్ళు చిన్నవిగా చేస్తూ డౌట్గా అన్వితని చూస్తూ. అంటే ఒక వారం రోజులు లేదా నాలుగైదు రోజులు చెప్పలేం పనిని బట్టి, అక్కడ నేను చూడాల్సిన ప్లేసెస్ని కూడా చూసి వస్తాను అని తలదించుకొని చెప్తూ అంది. మనసులో తనకి తానే ఆశ్చర్యపోయింది Anvita. అన్వి, నువ్వెలా ఇన్ని అబద్ధాలు చెప్పగలుగుతున్నావని. అయితే Vikram మాత్రం ఆమె వం ఆమె వంక చూస్తూ కూర్చో అని అంటూ తన పక్కన ప్లేస్ చూపించాడు. Anvita నెమ్మదిగా వెళ్ళి అతని పక్కన కూర్చుంది. ఆమె గెడ్డం కింద చేతిని పెట్టి తలను పైకి లేపి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఆ ఉత్తరం సంగతి ఏంటి అని అడిగాడు నెమ్మదిగా. అది ఎప్పుడో నేను నా చిన్నప్పుడు రాసుకున్నది. అంటే ఆ రోజు నేను తెలియకుండా అందులో వేసేసాను. అంటే అది మళ్ళీ తీస్తారని నేను అనుకోలేదు. అదీ కాక ఆ టైంలో మీరు కావ్యతోటి ప్రేమలో ఉన్నారు. మీ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు అని అంది. అంటే చిన్నప్పటి నుంచే ప్రేమిస్తున్నావా నువ్వు నన్ను అని అడిగాడు. అందుకు Anvita అది అప్పుడు అని అంది. మరి ఇప్పుడు అని అన్నాడు కొంటిగా ఆమె వైపు మత్తుగా చూస్తూ. ఇప్పుడు నేను ప్రేమిస్తున్నానో లేదో మీకు అనవసరం కదా అని అంది. అలా ఎలా అనవసరమైద్ది అని అంటూ ఆమె చెంపల మీద నుంచి ఆమె పెదవుల మీదకి తన చేతిని పోనిచ్చాడు. ఇంకో చేత్తో ఆమె నడుము చుట్టూ చేతిని వేసి తనకు దగ్గరగా లాక్కుంటూ, మరి ఇప్పుడు ప్రేమించటం లేదా అని రెట్టించాడు. ఆమె దాదాపుగా అతనికి అంటుకున్నట్టుగా వెళ్ళింది. అతని ఛాతి మీద చేతులు పెడుతూ దూరం జరుగుతూ, ప్లీజ్ Vikram, నీ దగ్గర నుంచి ఆ పెర్ఫ్యూమ్ వాసన నన్ను నీ దానిగా కమ్మని చెప్పటం లేదు. దయచేసి నాకు దూరంగా ఉండు. చిన్నపిల్లలప్పుడు ఎన్నో కలలు కంటాం, అవన్నీ నిజమవ్వాలని లేదు. నేను అలానే చిన్నప్పుడు నిన్ను ప్రేమించాను, ఇప్పుడు ప్రేమించాలని లేదు. ఎందుకంటే నువ్వు నావాడివి అనుకున్న ప్రతిక్షణం నువ్వు కావ్యతోటి దగ్గరగా ఉండి రావటం వల్ల నాకు నీకు చాలా తేడా అండ్ దూరం వస్తుంది అని అంది Anvita. అందుకు Vikram మాట్లాడుతూ, నీకు నాకు మధ్యలో ప్రతిసారి కావ్యాన్ని తీసుకొస్తావేంటి? ఆమె బయటది, నువ్వు నా భార్యవి. నా భార్య దగ్గర నేను హక్కుగా ప్రవర్తించటం తప్పేమి కాదను కాదు అని అనుకుంటా అని అంటూ ఆమె పెదవులకి దగ్గరగా జరిగాడు. అది గ్రహించిన ఆమె తల పక్కకు తిప్పగానే అతని పెదవులు ఆమె మెడవంపుని చేరాయి. అక్కడ అతను తమకంగా ఆమె మెడ మీద ముద్దు పెడుతూ, ఇప్పుడు నాకు దెబ్బ తగిలి నేను బాధపడుతున్నాను, నాకు ఓదార్పు కావాలి. ఆ ఓదార్పు నువ్వే కదా, భార్య దగ్గరే కదా ఓదార్పు పొందేది. మరి నువ్వేంటి నన్ను దూరం పెడుతున్నావు అని అన్నాడు ఇంకొంచెం తన పట్టును బిగిస్తూ. అందుకు Anvita మాట్లాడుతూ, నేను నీకు ఇప్పటిదాకా చేసిందేమిటి, సపర్యలు కాదా అని అంది. అందుకు అతను, అది నీ బాధ్యత, కానీ సేవలు కాదే. అలానే భార్యగా నువ్వు నాతో నడుచుకోవాల్సిన తీరు కూడా ఉంటుంది కదా అని అంటూ మత్తుగా ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. అందుకు Anvita ఉక్కిరి బిక్కిరి అవుతూ, ప్లీజ్ Vikram, నీ దగ్గర నుంచి ఆ విస్కీ వాసన మరీ ఎక్కువ మోతాదులో వస్తుంది, దయచేసి నాకు దూరంగా ఉండు అని అంటూ అతన్ని విడిపించుకొని అటుగా వెళ్ళి ఆమె దుప్పటి కప్పుకొని దుప్పట్లో దూరిపోతూ, ఈరోజంటే నేను నీకు రాగానే సేవ చేశాను, రేపు ఊరికి వెళ్తాను, రేపు నువ్వు కూడా ఇలానే వచ్చావనుకో, మళ్ళీ నీకు ఇక్కడెవరు సేవ చేసేదానికి ఎవరు ఉంటారు అని అంది. అందుకు అతను నువ్వు ఎక్కడికి వెళ్ళడం లేదు అని కోపంగా అంటూ బెడ్ లైట్ ఆపేసి తాను మంచమెక్కి ఆమెకు దగ్గరగా జరిగి ఆమె చుట్టూ లతల చేతులు వేసి ఆమెని తన వైపుకు తిప్పుకొని తన కౌగిలిలో బంధించాడు. అది అన్వితకి ఎంతమాత్రం ఇష్టం అనిపించటం లేదు. ఇప్పటిదాకా Kavya కోసం పోరాడి వచ్చిన మనిషిని నేను ప్రేమిస్తున్నానని తెలిసి తను నా మీద హక్కుగా ప్రవర్తిస్తున్నాడు, భార్యని అంటున్నాడు, కానీ నా మనసరికి ప్రవర్తించటం లేదు అని లోపల మనసు బాధపడుతూ ఉండగానే ఆమె భుజం మీద చెయ్యి వేసి ఆ చిక్కట్లోనే ఆమె పైటని తప్పించబోయాడు. అది చూసిన అన్విత వద్దు ప్లీజ్ Vikram అని అంటూ ఉన్నా కానీ నా భార్యతోటి నేను ఉండటానికి నీకేంటి అభ్యంతరం అని అన్నాడు. అందుకు అన్విత అప్పుడు నీ భార్య మాట కూడా వినాలి, నీ భార్య ఎలా ఉందో, నీ భార్య ఆలోచనలు ఎలా ఉన్నాయో, ఇంట్లో నువ్వు నీ భార్యకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నావో అది కూడా తెలుసుకోవాలి కదా. భార్య అయినంత మాత్రాన ఇష్టం లేకుండా దగ్గర కావాలి అనుకోవటం కరెక్ట్ పద్ధతి కాదు. మనుషులు అన్న వాళ్ళు అలా ఎవరు చేయరు. నీ కోరిక తీర్చుకోవడానికి పశువులాగా ప్రవర్తించకు అని అంది కోపంగా. అది ఆమె చివరి అస్త్రంగా వాడుకుంది. ఎందుకంటే ఆమెకి ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఉంది. ఆ మాటలు విన్న Vikram అహం దెబ్బతినింది. ఏంటే పశువులా ప్రవర్తిస్తున్నానా? పశువులాగా ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో నీకు ఇంకా నేను చూపించలేదు. పోనీలే అని బుజ్జగిస్తుంటే ఏంటే ఎక్కువ చేస్తున్నావు అని అంటూ దూకుడుగా ఆమె మీదకి చేరిపోయాడు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి. అరే సారీ, ఒక టూ డేస్ కురిసెనులే ప్రేమ ఇస్తాను. అబ్బా ప్లీజ్ టూ పార్ట్స్ మాత్రం ఇవ్వలేను, ఎందుకంటే నేను వర్క్ చేసుకోవాలి, ఇంట్లో వర్క్స్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలి కదా. ప్లీజ్ బా, ఓకేనా? అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. Thanks for the watching. Bye bye, take care, see you soon again. మళ్ళీ మరొక కొత్త పాటతోటి మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. మరి కురిసెనులే ప్రేమ చూడకపోతే పోయి చూసి అది ఎలా ఉందో ఒకసారి నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అవునబ్బా, ఇప్పుడు Vikram ని మన అన్విత వదిలేసి వెళ్ళిపోవడం కరెక్ట్ అంటారా కాదంటారా? Vikram కరెక్టా, అన్విత కరెక్టా? ఎవరు కరెక్టు? అసలు Kavya ప్లాన్ ఏంటి? మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Bye, thank you.